Hi everyone, welcome to our channel. ఈరోజు పచ్చి కొబ్బరితో కారపొడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా చేసుకోండి. దీనికి మనము ఇక్కడ నేనైతే ఒక కొబ్బరికాయనైతే తీసుకున్నాను. దాన్ని ఇలా నీట్గా చిన్నగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. దీన్ని మనము మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా స్మూత్గా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాం కదా, దీన్ని మనం పక్కన పెట్టేసి ఇందులోనే ఎల్లిపాయలు అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా డ్రై గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసి దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనము పోపు రెడీ చేసేసుకుందాము. దానికి మనము ఏం కావాలో చూసేద్దాము. ఇక్కడ చూడండి, నేను టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు, మినపప్పు వేసుకోండి. మినపప్పు వేసుకోండి, అది మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. పంటకి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కరివేపాకును కూడా వేసుకోండి. మీకు ఎక్కువ కరివేపాకు ఉంటే ఎక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. అలాగే కరివేపాకు ఫ్లేవర్ తెలుస్తూ చక్కగా ఉంటుంది. రుచి మాత్రం అదిరిపోతుంది. మనం వేడివేడి అన్నంలో తీసుకోవచ్చు, ఇడ్లీలోకి తీసుకోవచ్చు, దోశలోకి కూడా తీసుకోవచ్చు అండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చూడండి, మినపప్పు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు కొద్దిగా ఒక నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసుకుందాము. ఇందులో కారపొడి వేస్తాం కాబట్టి జస్ట్ పోపు కోసం అనేసి నేను ఒక నాలుగైదు ఎండుమిర్చి అయితే యాడ్ చేశానండి. చూడండి, ఎండుమిర్చి కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అన్నీ మంచిగా వేగిపోయాయి కదా. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని కూడా అందులో వేసేసుకోవాలండి. కొబ్బరి అనేది మనకి పండగలప్పుడు కొడుతూ ఉంటాము, ఏదైనా అకేషన్స్కి కొట్టుకున్నా కానీ మనము అవి అన్నీ తినలేం కాబట్టి చక్కగా ఇలా కొబ్బరి పొడి చేసి పెట్టు కారపొడి చేసి పెట్టుకున్నట్లయితే ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కూడా మనం ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి. కొబ్బరి అనేది అస్సలు వేస్ట్ అవ్వదు. ఒకసారి ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. చూడండి, ఈ కొబ్బరి పొడిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలి. దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకోండి. మాడినట్టయితే టేస్ట్ చేంజ్ అవుతుంది, అంత రుచిగా అనిపించదు. కాబట్టి లో ఫ్లేమ్లోనే పెట్టి నిదానంగా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఈ కొబ్బరి అనేది ఇట్లా పొడి పొడిలాడుతూ అయ్యే వరకు నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అనేది ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మీ టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. సాల్ట్ చూస్తూ అడ్జస్ట్ చేస్తూ వేసుకోండి. ఎక్కువ వేసుకున్నట్లయితే సాల్ట్ ఎక్కువైపోతుంది కాబట్టి చూస్తూ అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. తక్కువైనట్లయితే తర్వాత అయినా మనం కలుపుకోవచ్చు. సాల్ట్ని కూడా వేసుకొని మంచిగా కలిపేసేసుకొని ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి జీలకర్ర ముద్దని ఇందులో వేసుకొని అది కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక మూడు స్పూన్లు కారం అయితే తీసుకున్నాను నేను. ఎల్లిపాయ ముద్ద కూడా వేసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్లో మంచిగా ఫ్రై అయిపోతుంది. మనం ఫ్రై చేసుకున్నాక ఇందులోనే కారపొడిని వేసుకొని ఒక రెండు మూడు సెకండ్స్ కలుపుతూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కారం వేసిన తర్వాత ఎక్కువసేపు ఉంచకండి, నల్లగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కారం వేయగానే కలిపేసేసి ఒక రెండు మూడు సెకండ్స్ మంచిగా కలుపుతూ స్టవ్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఆ వేడికి మంచిగా అయిపోతుంది. వెంటనే గ్లాస్ జార్లోకి ఎత్తకుండా చల్లారిన తర్వాత వేసుకోండి. ఎందుకంటే కొబ్బరి కాబట్టి అంతా తేమ వచ్చినట్టు అవుతుంది. కాబట్టి చల్లారిన తర్వాతనే మనం మంచిగా ఒక గ్లాస్ జార్ కానీ ఏదైనా డబ్బాలకి వేసి పెట్టేసుకోండి. కొద్దిగా పసుపుని యాడ్ చేశానండి. పసుపు యాడ్ చేసి మంచిగా ఇలా కలిపేసుకున్న తర్వాత చూడండి అన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాయి. కొబ్బరి కూడా పొడి పొడిలాడుతూ అయింది. వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కారం వేసేసుకొని అంతా కలిపేసేసుకొని ఒక రెండు సెకండ్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆ వేడికి మంచిగా అయిపోతుంది కొబ్బరి కారపొడి. ఇలా చేసి మనం ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కూడా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు, లేదా బయట కూడా ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కొద్దిగా ఈ కారపొడి వేసేసుకొని నెయ్యి కానీ, మీ ఇష్టం, నెయ్యి ఇష్టం లేని వాళ్ళు కొద్దిగా ఆయిల్ వేసుకొని తిన్నా అసలు సూపర్గా ఉంటుంది. మనం ఎలాంటి కర్రీస్ కూడా అవసరం లేదు. అన్నం మొత్తం ఈ కొబ్బరి కారపొడితోటి ఈజీగా తినేసేయచ్చు. ఎప్పుడైనా మనకి ఒంట్లో బాగాలేనప్పుడు, ఏదైనా హడావుడిగా బయటికి వెళ్ళాల్సినప్పుడు వెళ్ళాల్సి వచ్చినప్పుడు, వంట చేయలేనప్పుడు ఇలా చేసి పెట్టుకున్నది ఏదైనా ఉంటే మనం మంచిగా చక్కగా తినేసేయచ్చు. పిల్లలకు కూడా దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ చక్కగా వేసి ఇవ్వచ్చు. ఎప్పుడైనా కర్రీ చేయడం కుదరకపోయినా ఈ కారపొడి వేసేసి కొద్దిగా అన్నం కూడా వేసేసి స్టవ్ మీద పెట్టేసి కలిపేసేసి బాక్స్లో కూడా పెట్టేసేయచ్చు. ఈజీగా మనం లంచ్ బాక్స్ కూడా పెట్టేసేయచ్చు అండి. ఈ కొబ్బరి కారపొడిని టేస్ట్ మాత్రం అసలు సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. వెల్లుల్లి వేసాం కదా, ఆ ఫ్లేవర్ తెలుస్తూ చక్కగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ కొబ్బరి కారపొడి రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత మీరు గ్లాస్ జార్లోకి కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ వేసేసుకొని ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఈజీగా స్టోర్ చేసేసుకోవచ్చు అండి. కొబ్బరి కూడా మనం ఎక్కువ క్వాంటిటీలో ఉన్నప్పుడు ఏం చేయాలనో మనకు అర్థం కాదు కదా. అప్పుడు ఇలా మంచిగా చేసేసుకుంటే కొబ్బరి కూడా మనం తినకుండా అలానే స్టోర్ చేసి పెడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా చేసి పెట్టేసుకుంటే చక్కగా తినేసేయచ్చు. తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి, ఇలా వేడి వేడి అన్నంలో ఒక రెండు స్పూన్స్ వేసేసుకొని కలుపుకొని తింటే ఆహా అసలు అమృతంలా ఉంటుంది. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, అసలు చూస్తుంటేనే అబ్బా సూపర్ అంటే సూపర్గా ఉందండి. మరి ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. Okay friends, thank you for watching.